జ్ఞానబోధ చేయడానికి కారణం ఏమిటి అంటే, ఎంతో విచారంతో ఉంటున్నాడు శ్రీరామచంద్రుడు. అట్లాంటి శ్రీరామచంద్రుడికి విచారం ఎందుకు వచ్చింది అంటే, ఈ భూమి అతలాకుతలంగా తయారు కాబోతుంది. అంటే అప్పటికి సత్యయుగం తర్వాత త్రేతాయుగం వచ్చింది. అయినా అప్పటికే శ్రీరామచంద్రుడికి ఒక రకమైన దృక్పథం ఏర్పడింది. రాబోయే రోజుల్లో ఈ భూమి అస్తవ్యస్తం కాబోతుంది. ఇప్పుడు జనాలు ఇప్పటికే ప్రజలందరూ కూడా ఆలోచన అసలు తగ్గుతుంది. అంటే సత్యయుగం నాడు ధర్మము 4 పాదాల్లో ఉందట, త్రేతాయుగం నాటికి 2 పాదాలకు వచ్చేసింది. ఎందుకు ఇలా 2 పాదాలకు వచ్చింది? మనుషులు ఎందుకు ఇలా మారిపోతున్నారు? ఎందుకు ఈ అపసవ్య దిశలో తిరుగుతున్నారు అని ఒక రకమైన దిగులుతో ఉన్నాడు. ఆ సందర్భంలో వశిష్ఠ మహర్షి 22 రోజుల పాటు జ్ఞానబోధ చేశాడు శ్రీరామచంద్రునికి. మరి ఆ పరబ్రహ్మ స్వరూపానికి వశిష్ఠ మహర్షి జ్ఞానబోధ చేయడం ఎందుకు అంటే, ఆ పరబ్రహ్మ స్వరూపమే తన సృష్టిలో ఒక మాయను ఏర్పాటు చేశాడు. ఈ భూమి అంతా కూడా మాయా వలయం. ఈ భూమి మీదకి ఎవరు వచ్చినా కానీ తన యొక్క స్వస్వరూప జ్ఞానాన్ని మర్చిపోతాడట. తన యొక్క స్వస్వరూప జ్ఞానాన్ని మర్చిపోతాడు. ఆ తన యొక్క స్వస్వరూప జ్ఞానాన్ని మళ్ళీ మర్చిపోయినందుకు గాను, అక్కడ అజ్ఞానం అనకూడదు, వివేకే, కానీ జ్ఞానం మర్చిపోయాడు. తన స్వస్వరూప జ్ఞానం మర్చిపోయాడు, తాను ఎవరో మర్చిపోయాడు. ఆ తాను ఎవరో మర్చిపోయినందుకు గాను గురువు మళ్ళీ ఆ పరబ్రహ్మ స్వరూపమే గురు రూపంలో వచ్చి ఈ పరబ్రహ్మ స్వరూపానికే జ్ఞానబోధ చేస్తాడనమాట. ఆ సందర్భంలో శ్రీరామచంద్రుడికి ఒక్క విషయం చెప్పాడు. శ్రీరామచంద్ర, సమస్త శాస్త్రముల యొక్క సిద్ధాంత సారమును నీకు వచించుతున్నాను. సమస్త శాస్త్రముల యొక్క సిద్ధాంత సారం అంటే ఉపనిషత్తులు 108 ఉపనిషత్తులు ఉన్నాయి. ఈ 108 ఉపనిషత్తుల యొక్క సమస్త సారం, శాస్త్రముల యొక్క సిద్ధాంత సారాన్ని నీకు వచించుతున్నాను, వినిపిస్తున్నాను, వినుము. దానిని విని నీవు హృదయమున బాగుగా ధారణ చేసుకును.
పెట్టాలి వస్తారు.
అంటే నీ హృదయంలో బాగా నిలుపుకో, గుర్తుకుంచుకో. ఏమని అంటే, భోగముల యొక్క భోగముల ఎడ వాంఛయే బంధము.
ఏంది?
అంటే భోగముల యొక్క, అందరూ అన్మ్యూట్ అవ్వండమ్మా.
ఏంది?
భోగముల యొక్క వాంఛయే బంధము అన్నాడు. అంటే భోగములు అంటే ఏంటి? మనము ఈ భూమి మీద జీవిస్తున్న దేనికోసం అంటే భోగాన్ని అనుభవించడం కోసము మాత్రమే.
అది కప్పేది కప్పేది పాపకు.
అందరూ
గురూజీ
అన్మ్యూట్ చేసుకోమని చెప్పండి గురూజీ, అన్మ్యూట్ చేసుకోమని చెప్పండి.
అన్మ్యూట్ చేశాను.
డిస్టర్బెన్స్.
అందరూ ఆనందంగా జీవించాలనుకుంటున్నాం మనం, కానీ అందరూ ఏ విధంగా ఆనందంగా జీవించాలో మనకు తెలియడం లేదు. మన యొక్క వస్త్రాల, బంగారము, ఆభరణాల, విలాసవంతములైన వస్తువులతో భోగం అనుకుంటున్నాం. సో వీటి కోసం మాత్రమే జీవిస్తున్నాం మనం, ఇంకా వేరే దేనికోసం మాత్రమే లేదు. కాబట్టి ఎవరైతే భోగాదులను ఆశ్రయిస్తారో, భోగముల ఎడ వాంఛ అంటే కోరిక కలిగి ఉంటారో వారికి బంధం ఏర్పడుతుంది. బంధం, ఈ బంధం నీకు దుఃఖాన్ని తీసుకొస్తుంది. ఎందుకు అంటే ఈ నా ఎదురుంటున్న మొబైల్ నేను బాగా ప్రేమిస్తున్నాను, ఈ మొబైల్ని వదిలి నేను ఉండలేను. అనుకోని సందర్భంలో మొబైల్ పట్టుకుని వెళ్తూ వెళ్తూ ఉంటే పగిలిపోయింది. ఇప్పుడు నాకు ఆనందం వస్తుందా, దుఃఖం వస్తుందా అంటే విపరీతమైన దుఃఖం వస్తుంది. ఎందుకంటే ఈ మొబైల్ అంటే నాకు బాగా ప్రీతి, చక్కగా ఈ జూమ్ క్లాసెస్ చెప్పుకోవడానికి కానీ మీ అందరిని చూడడానికి కానీ ఎంతో ఉపయోగపడుతుంది. కానీ ఒక్క ఉపయోగపడుతుందన్న విషయాన్ని మర్చిపోయి దీని మీద మోహం ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఈ మోహం నాకు బంధంగా ఏర్పడింది. ఇప్పుడు ఈ పగిలిపోయిన వెంటనే ఏమవుతుంది, నాకు విపరీతమైన దుఃఖం వస్తుంది. పైగా మరలా ఇంత డబ్బు పెట్టి మళ్ళీ కొనాలి, ఇప్పుడు ఇది పనిచేయడం లేదు, ఇప్పుడు ఇంత డబ్బు పెట్టి కొనాలి, మళ్ళీ ఇది ఒక దిగులు. పగిలిపోయినందుకు దుఃఖము. ఈరోజు సాయంత్రం క్లాస్ చేయాలి, ఇప్పుడు 2 గంటలు క్లాస్ చేయాలి అనుకోకుండా ముందు పగిలిపోయింది ఇది. ఇప్పుడు దుఃఖం ఏర్పడింది, మళ్ళీ తిండికి బాగు చేద్దాన్ని తీసుకెళ్తే బాగుపడదని చెప్పి కొనాలి మళ్ళీ కొత్తగా, మళ్ళీ 40-50 వేల రూపాయలు మనం కొనాలి మళ్ళీ. ఇదొక దుఃఖము, ఇందాక దుఃఖము, ఇప్పుడు దిగులు. ఎందుకంటే ధనం మళ్ళీ ఖర్చు అవుతుంది కదా. సో నా భోగము నిన్నటి వరకు ఈ మొబైల్ లేనప్పుడు చాలా ఆనందంగానే ఉన్నాను. మొబైల్ కొనాలి అన్న ఆలోచన వచ్చిన తర్వాత కొన్నాను, సంతోషం ఏర్పడింది కొనుక్కున్నది కానీ, ఎందుకంటే జూమ్ క్లాసెస్ స్టార్ట్ చేసి నడుపుకుంటున్నాను, బాగుంది. మరి ఈ మొబైల్ పడిపోయిన తర్వాత, పగిలిపోయిన తర్వాత దుఃఖం వచ్చింది. ఇప్పుడు బాగవుతుంది అనుకుంటే బాగవుతుందని చెప్పేశాడు సర్వీస్ సెంటర్. ఇప్పుడు మళ్ళీ కొత్త మొబైల్ కొనాలి, ఇప్పుడు కొత్త మొబైల్ కొనాలంటే మళ్ళీ దుఃఖము. చూసారా, అంటే నా భోగము నాకు బంధంగా ఏర్పడింది అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే చిన్న భోగము అనే దాని గురించి ఆ రోజుల్లో ఏ భోగం ఉందో తెలీదు, మన చిన్న ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు ఇది. సరే, అట్టి వాంఛను త్యజించడమే మోక్షము. ఏదైతే నేను కావాలనుకుంటున్నానో అది బంధం వస్తుంది. దీన్ని ఎప్పుడైతే కావాలనుకుంటున్నాను అన్న విషయాన్ని నేను వదిలేస్తే కనుక, అంటే దీని మీద మోహం ఎప్పుడైతే వదిలేశానో ఇంకా నాకు మోక్షమే అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే మొబైల్ అవసరార్థం కొనుక్కున్నాను, ఓకే, పడిపోయింది, పోనీ పోనీ ఇంకోటి కొనుక్కుందాం.
డబ్బులుంటే కొనుక్కుంటాను, డబ్బులైతే కొనుక్కోను. లేదు ఈ జూమ్ క్లాసెస్ చెప్తున్నాను కాబట్టి ధనం వస్తుంది కాబట్టి ఆ ధనంతో కొంటాను, నష్టమేముంది అన్న స్థితిలో ఉండాలి తప్ప, అంటే ఉదాహరణ అనమాట, ఈ చిన్న మొబైల్ కాబట్టి ఎలా అనుకున్నాం, ఇంకా పెద్ద పెద్ద విషయాలకి పెద్ద పెద్ద దుఃఖం వస్తుంది మనకి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే భోగముల మీద వాంచుందో నీకు బంధము, భోగముల నుంచి బయటకు ఎప్పుడైతే వస్తున్నావో నీకు మోక్షము అని చెప్తున్నాడు. ఎవరికి? శ్రీరామచంద్రుల వారికి. మరి ఆయనకే ఈయన చెప్తుంటే మరి మళ్ళాటి వాళ్ళకి ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి? ఓకే, ఎప్పుడైతే భోగాదులను ఆశ్రయింపని మనస్సు, ఎప్పుడైతే భోగాదులను ఆశ్రయింపని మనస్సు పంజరము నుండి పక్షి వలె సంసార మోహము నుండి లెస్సగా బయల్పడును. పక్షి పంజరంలో ఉంటుంది, అది దానికి బంధం కింద ఉంటుంది. ఎప్పుడైతే పంజరం యొక్క గేటు ఓపెన్ చేస్తామో పక్షి తుర్రున ఎగిరిపోతుంది. అలాగే ఎప్పుడైతే నువ్వు మోక్షం అంటే మనందరం కూడా ఆనందంగా జీవించాలనుకుంటున్నాం కదా, అందరూ కూడా పరమాత్మలో లయం అవ్వాలనుకుంటున్నాం కదా, అందరూ పరమాత్మలో లయం అవ్వాలనుకుంటున్నామా లేదంటే నరకంలోకి వెళ్ళాలనుకుంటున్నామా మనము? చెప్పండి ఒకసారి నోరు తెరిచి.
లైవ్ అవ్వాలనుకుంటున్నాం.
అందరూ పూజ చేసేది, జపం చేసేది, తీర్థయాత్రలు చేసేది, గంగలో యమునలో మునిగేది దేనికోసము? భార్య కావాలని, భర్త కావాలని, డబ్బు కావాలని, హోదా కావాలని, బంగ్లా కావాలని, బిల్డింగ్ కావాలనా?
మోక్షం కోసమేగా కాదండి, అవన్నీ వేస్ట్ అయ్యి.
అంటే మొట్టమొదటి కావాల్సిన మనకి అయ్యే.
కళ్ళు తెరిస్తే అవన్నీ కావాలి, కళ్ళు మూసేస్తే అవసరం లేదు.
అంటే ప్రప్రథమంగా కావాల్సినవి, వీటి తర్వాత కావాల్సింది ఏంటి?
లేదు కదా.
మోక్షం కావాలి.
ప్రప్రథమంగా మన అందరికి కావాల్సింది భార్య, భర్త, పిల్లలు, డబ్బు, హోదా అన్నీ కావాలి.
ముక్తి.
తర్వాత కావాల్సింది ఏంటి మనకి?
ముక్తి.
కావాల్సి ఆధ్యాత్మికం కావాలండి.
ముక్తి కావాలని కోరుకుంటాం కదా మనము.
ఏమైంది?
ముక్తి కావాలని కోరుకుంటాం, మోక్షం కావాలని కోరుకుంటాం, ఈ నరకయాతన బాధ మనకు ఉండకూడదని కోరుకుంటున్నాం.
లేదు మరి టీవీ
కాబట్టి శ్రీరామచంద్ర వారికి ఏం చెప్తున్నారంటే, వశిష్ఠ మహర్షి పంజరములో మనస్సు, భోగాదులను ఆశ్రయింపని మనస్సు పంజరము నుండి బయల్పడిన పక్షి
అవును.
ఇక్కడ
వలె సంసార మోహము నుండి లెస్సగా బయల్పడును.
ఆ,
ఎప్పుడైతే మనస్సు భోగముల మీద
అర్థం కాలేదు.
ఎప్పుడైతే మనస్సు భోగముల మీద ఆశ్రయింపకుండా ఉంటుందో అప్పుడు మనస్సుకి మోక్షం ఏర్పడుతుంది. చూడండి, మోక్షం అంటే మనం అనుకుంటాము ఏదో భగవంతుడు పుష్పక విమానంలో వచ్చి మనం తీసుకెళ్తాడనో, లేదంటే భగవంతుడు మన ఎదురుగుంటా ప్రత్యక్షమవుతే మన శరీరం నుంచి ఒక జ్యోతిలా బయటకు వచ్చి ఆయనలో అలా కలిసిపోతుందనో అనుకుంటాం. ఇదంతా కూడా సినిమా పక్కి. ఏమంటారు దీన్ని? సినిమా పక్కి. మనకు అర్థం అవడం కోసం, మనం అందరం పామరులం కదా, అది అర్థం అవడం కోసం. కానీ ఇదేమీ ఎలాగా జరగదని చెప్తున్నారు ఇక్కడ. మోక్షం అంటే ఏంటంటే నువ్వు దుఃఖంలో ఉంటే బంధము, దుఃఖం లేకుండా ఉంటే మోక్షము. ఈ స్థితిలో నాకే దుఃఖం లేదు, మోక్షమే.
మరుక్షణం ఏదో దుఃఖం ఉంది, మళ్ళీ బంధమే. మోక్షము బంధము, మోక్షము బంధం రెండు ఇక్కడే ఉన్నాయి. కాబట్టి నిరంతరం మోక్ష స్థితిలోనే ఉంటే అంతే, ఇంకా నీకు కర్మ క్లియర్ అయిపోయిందని చెప్తున్నారు ఇక్కడ. ఇంతకు మించి ఇంకా ఎన్ని శాస్త్రాలు చదివినా ఎంతమంది గురువుల దగ్గర తిరిగినా ఇదే. కాకపోతే మనం పట్టుకోవాలి. అన్నము ఉడికిందో చెప్పాలంటే ఒక్క మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది, అంతా మొత్తం పిసుకు మనం అన్నం ఉడికిందో లేదో. అలాగే శాస్త్ర విషయం ఒక్కటి పట్టుకుంటే చాలు, అలాగా మనం బయటకు వచ్చేస్తాము. ఎవరికి విషయభోగముల యందు రుచింపకుండునో అతనికి మోక్షమును శ్రేయము ఎదుటినే ఉంది. ఎవరికైతే విషయ భోగాల మీద ఆలోచన లేకుండా ఉంటుందో, ఎవరికైతే విషయ భోగాల మీద ఆలోచన లేకుండా ఉంటుందో వారికి మోక్షం అనేది ఎదురుగుంటా ఉందట. ఎక్కడ లేదు, ఇక్కడే ఎదురుగుంటా ఉంది. ఎప్పుడు? విషయ భోగాల మీద ఆలోచన లేనప్పుడు. మరి మనకి విషయ భోగాల మీద ఆలోచన లేకుండా ఉంటామా? ఆలోచన లేకుండా ఉండలేము. కాబట్టి మనకి అవసరాలు ఉన్నాయి, ఇది గమనించండి. అవసరాలు ఉన్నాయి. ఒక స్త్రీ సాంగత్య అవసరం ఉంది, ఒక పురుష సాంగత్య అవసరం ఉంది. స్త్రీ పురుషులిద్దరికీ బిడ్డలను కనవలసిన అవసరం ఉంది. ఎందుకంటే భూమి మీద మనము మన యొక్క సంస్కారం ఈ భూమిని ముందుకు నడిపిస్తూ ఉండాలంటే, అంటే ఈ భూమిలో సకల చరాచర జీవులు మానవాళి సకల చరాచర జీవులు తమ ధర్మాన్ని తాము పాటిస్తున్నాయి. గర్భాన్ని దాల్తున్నాయి, బిడ్డల్ని బయటికి తీసుకొస్తున్నాయి, గర్భాన్ని దాల్తున్నాయి, బిడ్డల్ని బయటికి తీసుకొస్తున్నాయి. అదేవిధంగా మానవులమైన మనం కూడా ఎన్నో ఆత్మలు ఎదురు చూస్తూ ఉంటాయి భూమి మీద రావడానికి. వాటికి మనము ఆశ్రయం కల్పించాలి, మన ద్వారా ముందుకు నడిపించాలి. సృష్టి అంతా మనమే నడిపించుకోవాలి. నడిపించుకోవడం కోసము మనము ఎన్నో కార్యక్రమాలు ముందు చేస్తూ ఉండాలి. వివాహం చేసుకోవాలి, బిడ్డలను కనాలి, భూమికి మనం అందిస్తూ ఉండాలి. ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉన్న తరుణంలో మనకి ఎన్నో అవసరాలు అవసరమవుతున్నాయి. దేనికి? ఉండడానికి, తినడానికి, కట్టుకోవడానికి మన అవసరార్థము ఎన్నో వస్తువులు అవసరము. వాటి అవసరం వరకే మనము శ్రమిస్తూ ఉంటే, అవసరార్థమే శ్రమిస్తూ ఉంటే, ఇంకా అవసరాన్ని మించి శ్రమించాలన్న ఆలోచన ఉంటే, చూడండి, ఈ అవసరార్థము శ్రమిస్తూ ఉంటే బంధం ఉండదు, మోక్ష స్థితిలో ఉంటాం, అవసరం అది. ఈ అవసరార్థ తర్వాత ఇంకా ఏదైతే ఉందో దానికోసం పరితపిస్తూ ఉంటే దుఃఖం వస్తుంది. ఎలాగా? రాకపోతే దుఃఖము, వస్తే ఆనందము, వచ్చిన తర్వాత ఉంటుందా అంటే అది ఎప్పటికప్పుడు పోతుంది, పోయిన వెంటనే మళ్ళీ దుఃఖము.
కదా. పోయిన వెంటనే మళ్ళీ దుఃఖం వస్తుంది. మరలా ఆ వస్తువు వచ్చేసింది, తర్వాత ఇంకొక వస్తువు మీద మనకు మోహం లేదా అంటే వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడు చెప్తాడు, ఒక జీవికి, ఒక మానవుడికి ఎవరికైతే ఉందో అతనికి లేకపోతే ఆమెకి ఈ భూమండలం మొత్తం ఇచ్చేసినా కానీ స్వర్గం కూడా ఇస్తే బాగుండు కదా అని ఆలోచన ఉంటుందట. ఏమి భూమండలం మొత్తం ఇచ్చినా కానీ స్వర్గం కూడా ఇస్తే బాగుండు కదా అని ఆలోచన ఉంటుందట. అందుకే కదా మనిషి గ్రహాల మీదకి వెళ్ళిపోతున్నాడు.
ఆ!
భూమండలం సరిపోవట్లేదు అతనికి, చంద్రగ్రహంలోకి వెళ్ళిపోతున్నాడు, గురుగ్రహంలో కూడా వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
అంటే సరిపోవట్లేదు అతనికి, ఆశ సరిపోవట్లేదు, మోహం సరిపోవట్లేదు. అందుకే ఈ విపత్కర పరిణామాలు సంభవిస్తున్నాయి, అకాల మరణాలు వస్తున్నాయి, అకాల సునామీలు వస్తున్నాయి, అకాల వర్షాలు వస్తున్నాయి. చూసారా ప్రళయం ఎలా వచ్చేస్తుందో? కేదార్నాథ్, బద్రీనాథ్ వంటి ధన్య ధ్యాన పుణ్య భూమి అక్కడ కూడా ప్రళయం జరుగుతుంది. చూస్తున్నాంగా, సునామీలు వస్తున్నాయి, కొండలు పడిపోతున్నాయి, భూకంపాలు వచ్చేస్తున్నాయి అక్కడ కూడా. ఎందుకంటే అక్కడ కూడా ఈ మనిషి పొల్యూట్ చేసేస్తున్నాడు. ఆధ్యాత్మికంగా ఎంతోమంది ఋషులు అక్కడ తపస్సు చేస్తున్నారు ఇప్పటికీ కూడా. అట్లాంటి వారు కూడా ఆ ప్రదేశాలు వదిలేసి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే పర్యావరణం అంతా పాడు చేసేస్తున్నాం మనం. ఇలా జరుగుతుంది మనకి.